ప్రతి ఇంటికి వేలల్లో సంక్షేమ పథకాలు, ప్రతి ఇంటికి ప్రతి ఊరికి ప్రభుత్వం ఖర్చు చేసిన వివరాలు లెక్కలతో సహా త్వరలో వెల్లడిస్తాము, ఇల్లు ఇస్తామని టీఆర్ఎస్ నాయకులు పది సంవత్సరాలు మోసం చేశారు. రాష్ట్రంలో ఇల్లు లేని వారందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తాం, రైతు రుణమాఫీ, రైతు భరోసా, రాజీవ్ యువ వికాసం, సన్న బియ్యం ఇలా ప్రతి ఇంటికి వేలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. బుధవారం మధిర నియోజకవర్గం ఎర్రుపాలెం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. ప్రతి ఇంటికి ప్రతి ఊరికి ప్రభుత్వం ఖర్చు చేసిన వివరాలు లెక్కలతో సహా త్వరలో వెల్లడిస్తామని అన్నారు. ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెడితే పదేళ్లు పాలించిన వారు రాష్ట్రాన్ని గాలికి వదిలేశారన్నారు. ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి వెళ్లిపోయారన్నారు. ఆదాయం లేకపోయినా అప్పులకు వడ్డీలు చెల్లిస్తూ మొదటి ఏడాదిలోనే పెద్ద సంఖ్యలో ప్రజల కోసం ప్రజాప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య శాఖకు పదకొండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెడుతున్నామని, రాబోయే రోజుల్లో వైద్య రంగానికి మరింత నిధులు కేటాయిస్తామన్నారు. ఇల్లు ఇస్తామని టీఆర్ఎస్ నాయకులు పది సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రజలను మోసం చేశారని వివరించారు. ప్రజాప్రభుత్వం ఐదు సంవత్సరాలలో రాష్ట్రంలో ఇల్లు లేని వారందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామన్నారు. మొదటి సంవత్సరం ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు నిర్మిస్తున్నామని, ఇందుకు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించామన్నారు. అడవి హక్కు చట్టం ద్వారా పట్టా పొందిన రైతులందరికీ ఇందిరాగిరి జల వికాసం ద్వారా ఉచితంగా బోర్లు, పంపు సెట్లు, సోలార్ విద్యుత్, పామాయిల్, అవకాడో మొక్కలు ఉచితంగా అందజేస్తామన్నారు. ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామన్నారు. అందులో భాగంగా మొదటి సంవత్సరం స్వయం సహాయక సంఘాలకు ఇరవై ఒక్క వేల కోట్ల పుట్టి లేని వాడు అందజేస్తామన్నారు. రాష్ట్రంలో తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. వారందరికీ పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా వైద్యం అందిస్తున్నామని తెలిపారు. గతంలో పెద్ద రోగం వస్తే ఇల్లు వాకిలి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉండేదన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచామని, ఆధారంగా కొత్త చికిత్సలను చేర్చాం. రాష్ట్ర ప్రజలకు ప్రజాప్రభుత్వం ఇస్తున్న పెద్ద భరోసా ఇది అన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి వంద రోజులు పని కల్పిస్తున్నామన్నారు. అదే కుటుంబంలో పిల్లలు చదువుకునేందుకు ప్రపంచ స్థాయి నైపుణ్యం కలిగిన యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభించారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక యంగ్ ఇండియా స్కూల్ నిర్మిస్తున్నామన్నారు. ఈ పాఠశాల నిర్మాణానికి పదకొండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న పిల్లలు చదువుకుంటే వారు ఫీజు రియంబర్స్మెంట్ చేస్తున్నామన్నారు. తొంభై లక్షల కుటుంబాలకు సన్నబియ్యం అందిస్తున్నామన్నారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి ఇప్పటికే యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు. మరో ముప్పై వేల ఉద్యోగాలు త్వరలో భర్తీ చేయబోతున్నామని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు యువత తమ కాళ్లపై తాము నిలబడేందుకు తొమ్మిది వేల కోట్లతో రాజీవ్ యువ వికాస్ పథకానికి ప్రారంభించామని, జూన్ రెండున శాంక్షన్ లెటర్లు పంపిస్తాం పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ పథకం ద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు ప్రయోజనం చేకూరుతుందని డిప్యూటీ సీఎం తెలిపారు.
ఇప్పుడు అంశం. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కూడా వైద్య శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తూ దాదాపు పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వైద్య శాఖ ఖర్చు పెట్టి ఇంకా భవిష్యత్తులో కూడా ఖర్చు పెట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ప్రతి పేద కుటుంబం కానీ మధ్యతరగతి కుటుంబం కానీ దాదాపు తొంభై లక్షల మంది కుటుంబాలు వైట్ రేషన్ కార్డు పొంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. తొంభై లక్షల కుటుంబాలకు సంబంధించి వైట్ రేషన్ కార్డు పొందినటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఆ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయల వరకు వైద్యం చేయించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రభుత్వ ఆసుపత్రిలోనైనా లేకపోతే ఏ కార్పొరేట్ ఆసుపత్రిలోనైనా వైద్యం చేయించుకోవడానికి పది లక్షల రూపాయలతో మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఈరోజు ముందుకు పోతా ఉంది. అంటే ఈ రాష్ట్రంలో తెలంగాణలో పుట్టినటువంటి ఏ కుటుంబం అయినా వైద్యం కోసం ఇల్లు వాకిలి అమ్ముకోవాల్సిన దుస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. ఎంత పెద్ద విపత్తు వచ్చినా కుటుంబానికి పది లక్షల రూపాయల వరకు వైద్యం చేయించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వమే ముందుకొచ్చి మీకు వైద్యం చేపిస్తా ఉంది. ఇది ఒక పెద్ద భరోసా. ఒక కుటుంబానికి సంవత్సరానికి పది లక్షల రూపాయల లోపల వైద్యం చేయించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అతిపెద్ద భరోసా ఇది. ఇది వైద్యపరంగా. అట్లాగే ఆ కుటుంబంలో పని చేసుకుంటామంటే వంద రోజుల పని ఈ రోజు ముందుకు తీసుకొని పోతూ ఇంకా పెద్ద ఎత్తున కార్డులు ఇచ్చి ముందుకు పోతా ఉన్నాం. అదే కుటుంబంలో పిల్లలు చదివించుకుంటా అంటే ఆ చదివించుకోవటానికి కావాల్సిన విధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టించాం. ఇంకా Young India integrated residential schools అని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక స్కూలుకు తగ్గకుండా ఈ సంవత్సరమే ప్రారంభోత్సవం చేశాం. ఇదే దాదాపు పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో విద్య కోసం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్న వాటికి అదనంగా పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో ఇంకో పథకం తీసుకొని పోతాం. అట్లాగే ఆ కుటుంబంలో పిల్లలు చదువుకుంటా ఉంటే వాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నాం. ఈ తొంభై లక్షల కుటుంబాలకు సంబంధించి తెల్ల రేషన్ కార్డు ద్వారా